Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో పార్వతమ్మ అనే ఒక పెద్దావిడ ఉండేది. ఆమెకు ఒక్కగానొక్క మనవడు రాజు. రాజుకి తల్లిదండ్రులు లేరు. రాజు చిన్నతనంలో ఉన్నప్పుడే తల్లిదండ్రులు మరణించారు. అప్పటి నుంచి పార్వతమ్మే పెంచి పెద్ద చేయసాగింది. రాజు, ఎప్పట్నుంచో ఆడుకుంటున్నారు, ఆకలేస్తుందేమో, కాస్త ఈ అరటిపళ్ళు తినండి అని రాజు చేతిలో అరటిపండ్లు పెట్టింది పార్వతమ్మ. రాజు గబగబా అరటిపండు తినసాగాడు. రాజు, నీకేం నేర్పాను? నువ్వేదైనా తినేటప్పుడు ప్రక్కన ఎవరున్నా సరే వారికి పెట్టి తినాలని చెప్పానా లేదా? అందుకే కదా ఎక్కువ పండ్లు ఇచ్చాను. నీ స్నేహితుడు రవికి కూడా పెట్టు అంది పార్వతమ్మ. ఆ మర్చిపోయానమ్మమ్మ అనుకుంటూ రవికి కూడా అరటి పండ్లు ఇచ్చాడు రాజు. అలా స్నేహితులిద్దరూ కలిసి అరటి పండ్లు తినసాగారు. అలా రాజు పార్వతమ్మ పెంపకంలో పెరిగి పెద్దవాడయ్యాడు. వారికి ఉన్న పొలంలోనే వ్యవసాయం చెయ్యసాగాడు. ఒకరోజు రాజు రవి పొలంలో మధ్యాహ్నం వేళ భోజనం చేస్తూ ఉండగా ఆ ఊరికి కొత్తైన ఒక వ్యక్తి ఆ చెట్టు క్రిందకు వచ్చి కూర్చున్నాడు. ఏమండి, మిమ్మల్ని ఈ ఊళ్ళో ఎక్కడా చూడలేదు, ఈ ఊరికి కొత్త ఏమిటి అని అడిగాడు రాజు. అవునయ్యా, మాది పొరుగురు, పని మీద వేరే ఊరు వెళ్ళొస్తున్నాను. తీరా ఇక్కడికి వచ్చేసరికి కాస్త ఎండగా అనిపించింది. ఇలా కాసేపు చెట్టు క్రింద కూర్చుని చల్లబడిన తర్వాత బయలుదేరొచ్చులే అనుకుంటున్నాను అన్నాడు ఆ వ్యక్తి. అయితే మీరు ఇంకా భోంచేసి ఉండరుగా అన్నాడు రాజు. ఆ చెయ్యలేదయ్యా అన్నాడు ఆ కొత్త వ్యక్తి. అయ్యో, భోంచేయలేదా? అయితే కాస్త భోంచేయండి అని ఇంకొక ఇస్తరిలో కాస్త భోజనం వడ్డించాడు రాజు. అయ్యయ్యో వద్దయ్యా, పర్వాలేదు, నేను ఇంటికి వెళ్ళి భోంచేస్తాలే, నాకేం ఆకలిగా లేదు, మీరు చెయ్యండి అన్నాడు ఆ వ్యక్తి. ఇంటికి వెళ్ళేసరికి సాయంత్రం అవుతుంది, అప్పుడు దాకా తినకుండా ఎలా ఉంటారు, కాస్త తినండి అని విస్తరి అతడి ముందు పెట్టాడు రాజు. అయ్యో, నా గురించి మీరు సగం ఆకలితో లెగుస్తారు కదయ్యా, అలా ఎందుకు, మీరన్నా కడుపు నిండుగా తినండి అన్నాడు ఆ వ్యక్తి. దాని గురించి అయితే అస్సలు మీరు భయపడకండి, మా అమ్మమ్మ రోజూ ఇద్దరికి సరిపోయే అంత అన్నం పెడుతుంది నాకు, మీరెలాంటి భయాలు పెట్టుకోకుండా కడుపు నిండుగా తినండి అని విస్తరిని ఆ వ్యక్తి ముందుకు పెట్టాడు రాజు. అయినా కూడా ఆ కొత్త వ్యక్తి కాస్త తటపటాయిస్తుంటే అయ్యో, మా రాజు చెప్పేదంతా నిజమేనండి. వాళ్ళ అమ్మమ్మ ఇంకొకరికి సరిపోయేంత అన్నం ఇచ్చి పంపిస్తుంది. మా స్నేహితుడికి ఒక అలవాటు ఉందిలే, అతడు తినేటప్పుడు ప్రక్కన ఎవరన్నా ఆకలితో ఉంటే వాళ్ళకు పెట్టకుండా తినడు. అందుకోసమే వాళ్ళమ్మమ్మ ఇద్దరికి సరిపోయే అన్నం పెడుతుంది. మీరెలాంటి సందేహాలు లేకుండా తినేసేయండి అన్నాడు రవి. అప్పుడు ఆ కొత్త వ్యక్తి తృప్తిగా భోంచేసి రాజుకి ధన్యవాదాలు తెలుపుకుని తన గ్రామానికి వెళ్ళిపోయాడు. ఎరా రాజు, ఈ అలవాటు మానుకోవా? ఇది మంచిదో చెడుదో నాకైతే తెలియదు గాని దీనివల్ల నీకు నష్టమే జరుగుతుందిరా. నీ కష్టార్జితమంతా ఇలా తెలియని వాళ్ళకి దారపోయాల్సి వస్తుంది. ఈ అలవాటు మానుకోరా అని ఎంత చెప్తున్నా నా మాట వినవే అన్నాడు రవి. ఏమోలేరా, పెద్దవాళ్ళు చెప్పారుగా అంటే మంచేలే, మరి మంచి అలవాటు ఎందుకు మానుకోవడం? అంతా మంచే జరుగుతుందిలే, పద పద అని పొలంలోకి తీసుకువెళ్ళిపోయాడు రాజు. ఇలా ఉండగా ఒకరోజు ఆవుని కొనడానికి ప్రక్కన ఊరిలో జరుగుతున్న సంతకి బయలుదేరారు రాజు రవి. దారి మధ్యలో ఆకలి వేస్తే తినడానికి వారితో పాటు భోజనం కూడా తీసుకుని బయలుదేరారు. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత ఆకలిగా అనిపించి ఒక చెట్టు క్రింద కూర్చుని భోంచెయ్యసాగారు. ఇంతలో అక్కడికి కొన్ని కాకులు వచ్చి వాలాయి. అవి రాజు వాళ్ళు తింటుంటే తినేవి ఏమైనా వేస్తారేమోనని ఆశగా చూస్తున్నాయి. అయ్యో, ఈ కాకులకి ఆకలిగా ఉన్నట్టుందిరా, నేను చూసుకోనే లేదు అని తినేదానిలో నుంచి సగం అన్నం ఆ కాకులకి పెట్టాడు రాజు. ఒరే రాజు, నీ అలవాటు మనుషుల వరకైతే పర్వాలేదు, ఇలా పక్షులకి కూడానా? ఇప్పుడు అవి ఆకలిగా ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, నువ్వు తినే అన్నం పెట్టాలా అన్నాడు రవి. ఎరా రవి, మనుషుల ఆకలైతే ఒకటి, పక్షుల ఆకలైతే ఒకటా? మనం తింటుంటే అవి చూడు ఎంత ఆకలిగా చూస్తున్నాయో. అవి అలా ఆకలితో చూస్తుంటే నేను ఎలా తినగలను? అందుకే పెట్టాలే. అయినా వాటికి పెట్టిన దానివల్ల నాకేం నష్టం రాదులే, నువ్వు తిను అని గబగబా తినేసి సంతకు బయలుదేరారు రాజు రవి. అయితే రాజు పెట్టిన అన్నం కాకులతో పాటు అక్కడ ఉన్న చీమలు కూడా తిన్నాయి. ఒరే రాజు, సంతంతా తిరిగాం గాని మంచి ఆవులే దొరకలేదురా, ఇప్పుడేం చేద్దామంటావురా అన్నాడు రవి. చేయడానికేముంది, ఈ బాగోని ఆవులు కొనడం కంటే వచ్చే వారం మరలా వద్దాం పదా, అప్పుడన్నా మంచి ఆవులు దొరుకుతాయేమో అనుకుంటూ ఊరు బయలుదేరారు రాజు రవి. బాబూ బాగున్నారా ఏంటిలా వచ్చారు అని పలకరిస్తూ అక్కడికి వచ్చాడు రాజు దగ్గర భోంచేసిన వ్యక్తి. ఆ బాగానే ఉన్నాను, మీరు బాగున్నారా అని గుర్తుపట్టి పలకరించాడు రాజు. ఆ బాగున్నానయ్యా, ఇంతకీ మీరు ఏం పని మీద వచ్చారు అన్నాడు ఆ వ్యక్తి. ఆవుని కొందామని వచ్చాం, కానీ తీరా చూస్తే ఇక్కడ ఏ ఆవులు బాగోలేదు, అన్నీ తక్కువ పాలిచ్చేవే, కానీ ఎక్కువ ధరకు చెప్తున్నారు, అందుకే వెళ్ళిపోతున్నాం అన్నాడు రాజు. అయ్యో, ఇక్కడ ఏ ఆవులు బాగోలేదు, కానీ లోపలికి వెళితే నాకు తెలిసిన వాళ్ళ దగ్గర మంచి ఆవులున్నాయి, అది కూడా తక్కువ ధరకే, పదండి నేను ఇప్పిస్తాను అని తీసుకువెళ్ళి మేలురకం ఆవులను తక్కువ ధరకే ఇప్పించాడు ఆ వ్యక్తి. మీకు చాలా ధన్యవాదాలండి, సమయానికొచ్చి మంచి ఆవుల్ని తక్కువ ధరకే ఇప్పించారు అని ఆ వ్యక్తికి ధన్యవాదాలు తెలుపుకుని గ్రామానికి బయలుదేరారు రాజు రవి. కొంత దూరం వెళ్ళిన తరువాత రాజు, ఎండ బాగా ఉందిరా, అదీ కాక కాస్త నిద్ర కూడా వస్తుంది, ఇక నడవడం నా వల్ల కాదు, కాసేపు చెట్టు క్రింద పడుకుని ఆ తర్వాత వెళదాం అని రాజుని బ్రతిమలాడసాగాడు రవి. సర్లేరా, అయితే ఆవుల్ని చెట్టుకు కట్టేసి కాసేపు పడుకుందాం పదా అని ఆవుల్ని చెట్టుకు కట్టేసి నిద్రలోకి జారుకున్నారు రాజు రవి. ఉదయం నుంచి నడిచి నడిచి అలసిపోయారో ఏమో, ఇలా పడుకోగానే అలా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు రాజు రవి. ఇంతలో అటుగా వెళుతున్న ఇద్దరు దొంగలు వాళ్ళని చూసి, ఎరా అక్కడ చూడు, రెండు ఆవులున్నాయి, వాళ్ళేమో మత్తు నిద్రలో ఉన్నారా, మనం వాటిని తీసుకువెళుతున్నా లేచేలాగా లేరు, పద వాటిని తీసుకుని వెళ్ళిపోదాం అన్నాడు ఒక దొంగ. అవునరా, వాళ్ళు గాఢ నిద్రలోనే ఉన్నారు, పద పద అని మెల్లగా వెళ్ళి చెట్టుకు కట్టేసిన తాళ్లను విప్పతీస్తూ ఉండగా రాజు అన్నం తిన్న కాకులు చీమలు అక్కడికి వచ్చి, కాకులేమో వాటి ముక్కులతో దొంగల్ని పొడుస్తూ ఉంటే చీమలేమో పాదాలని కుట్టసాగాయి. ఆ నొప్పి తట్టుకోలేక దొంగలు పెద్ద పెద్దగా అరుస్తూ గంతులు వేసుకుంటూ ఆవుల్ని అక్కడే వదిలేసి పారిపోయారు దొంగలు. ఆ అరుపులకి నిద్రలేచి చూసిన రాజుకి రవికి అంతా అర్థమైపోయింది. ఒరే రాజు, ఉదయం నీ దగ్గర భోంచేసిన కాకులేరా ఇవి అని ఆశ్చర్యంగా అన్నాడు రవి. అవునరా, ఇవి గనక ఈరోజు మనకి సాయం చెయ్యకపోతే మన ఆవులు దొంగల పాలైపోయేవి అని ఆనందంగా అన్నాడు రాజు. ఆ అవును రాజు, దీన్ని బట్టి చూస్తుంటే నీ అలవాటు మంచిదే, ఇక నుంచి నీ అలవాటుని నేను కూడా అలవాటు చేసుకుంటా అన్నాడు రవి. సర్లేరా, అలాగే చేద్దు, ముందైతే ఇంటికి వెళ్ళిపోదాం పదా, చీకటి పడేలాగా ఉంది అని ఊరు బయలుదేరాడు రాజు. ఆ పద పద అని ఆ వెనకే రవి కూడా బయలుదేరాడు. అలా ఆ రోజు నుంచి రాజుతో పాటు రవి కూడా తినేటప్పుడు ప్రక్కన ఉన్న వారికి పెట్టి తినే మంచి అలవాటుని అలవాటు చేసుకున్నాడు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.